ప్రధాన కారణాంక విభజన ద్వారా గ.సా.కాను కనుగొనడం. ఆరవ తరగతి గణితం పేజీ సంఖ్య ముప్పై ఎనిమిది. పన్నెండు, ముప్పై, ముప్పై ఆరు సంఖ్యల యొక్క గ.సా.కాను ప్రధాన కారణాంక పద్ధతిని కనుగొనడం. పన్నెండు యొక్క కారణాంకాలు అనుకుందాం. రెండు, రెండు ఆరుల పన్నెండు, రెండు మూడుల ఆరు, మూడు ఒకట్లు మూడు, రెండు రెండు మూడు వచ్చినాయి. దీని కింద రాసుకుందాం. తర్వాత ముప్పై యొక్క కారణాంకాలు అనుకుందాం. రెండు పదిహేనులు, మూడు ఐదుల పదిహేను, ఐదు ఒకట్లు, రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు, రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు రాసుకుందాం. ముప్పై ఆరు, రెండు పద్దెనిమిదిల ముప్పై ఆరు, రెండు తొమ్మిదిల పద్దెనిమిది, మూడు ముళ్ళ తొమ్మిది, మూడు ఒకట్లు మూడు. ఈ విధంగా రాసుకున్న తర్వాత ఇందులో కామన్ ఉమ్మడి లేదా సామాన్య కారణాంకాలకు తీసుకుందాం. ఉమ్మడి కారణాంకం రెండు ఉంది, ఇందులో అన్ని మూడిట్లో మూడు ఉంది. కాబట్టి పన్నెండు, ముప్పై, ముప్పై రెండుల యొక్క సామాన్య కారణాంకం రెండు ఇంటూ మూడు ఈజ్వల్ టు ఆరు. అదేవిధంగా అందుచే పన్నెండు, ముప్పై, ముప్పై రెండుల యొక్క గరిష్ట సామాన్య కారణాంకం గ.సా.కా ఆరు.